యాదవ్ గారు. తను వచ్చేసి మా హెడ్, మాతోనే ఉంటది. లైక్ మా గురువు అన్నమాట, మా గురువు గారు అది. ఓకేనా? Thank you guys. ఇంకా మా అమ్మగారిని కూడా నేను పరిచయం చేయాలి. మా అమ్మగారు కూడా ఇక్కడ కూర్చున్నారు. నాకు మంచిగా చీ- చీర సారీ అన్నీ తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా బాగున్నాను కదా. యాజ్
గురువైనా మంచైనా చెడైనా అంత నాదే.
అత్తయ్య గారు
అయ్యో బాబు,
అది. Guys, welcome back. ఇది వచ్చేసి మా అమ్మగారు, తెలుసు కదా, చాందిని గారు. మా అమ్మగారు చూ- నాకు చీర సారీ అన్ని తీసుకొచ్చింది మా అమ్మగారు అన్నమాట. ఆ, ఈమె మా అమ్మ, ఈమె మా పెద్దమ్మ. ఇది అది మా పెద్ద, అది మా చిన్నత్తయ్య.
Hi friends,
చెప్పరా? నా నా సబ్స్క్రైబ్ చెప్పరా?
ఈరోజు తెలుగు పూజ చేసుకుంటున్న నా కూతురు అందరూ మీరు అందరూ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
please bless friends, అందరు కలిసి బ్లెస్ చేయండి.
బ్లెస్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి తన.